Hello viewers, welcome to our channel. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు మా ఇంట్లో న్యూయర్ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, డే మొత్తం ఎలా జరిగాయని చూపించేస్తాను, ఒకసారి చూసేసేయండి. ఫస్ట్ అయితే మా ట్యూషన్లో కేక్ అయితే కట్ చేపించేసుకున్నాము. అయిపోయిన తర్వాత ఆ వీడియో కూడా పెట్టాను యూట్యూబ్లో, ఒకసారి చూసేసేయండి. తర్వాత ఇంకా మే నేను యష్ కలిసి బయటికి కేక్ తీసుకురావడానికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అసలు అక్కడ కేక్స్ దొరుకుతాయో లేదో అనుకున్నాను. కేక్స్ అంటే నార్మల్ కేక్స్ కాదండి, కూల్ కేక్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇట్లానే మేము నైన్కి ఆ టైంలో కేక్ తీసుకురావడానికి వెళ్తే నాకు అసలు ఒక్క కేక్ కూడా దొరకలేదు. ఇంకా నార్మల్ కేకే తెచ్చుకొని తిన్నాము. ఇంకా అందుకని చెప్పేసి చాలా భయం వేసింది, కానీ దొరికింది. కేక్ టేస్ట్ అయితే అత్తిరిపోయింది. ఇంకా గొడవాడేసుకొని కేక్ కట్ చేసుకొని తినేసాము. తర్వాత సబ్స్క్రైబర్స్ కూడా పెట్టేశాను. ఇంకా తర్వాత యష్ ఏమో క్రాకర్స్ అయితే కాలుస్తున్నారు. మేమైతే భూచక్ర వెలిగించాము, కానీ అది పేలిపోయింది. నాకైతే చాలా భయం వేసింది. న్యూ ఇయర్ పిక్స్ పెట్టాను, ఒకసారి చూసేసేయండి. ఎలా ఉందో అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నైట్ అంతా ఫ్రెండ్స్ మెసేజ్ చేశారు, రిప్లై ఇచ్చుకుంటా అట్లా త్రీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఫైవ్కి సిక్స్కి ఆ టైంలో లేచి ఇంకా ముగ్గులు అయితే వేయటం స్టార్ట్ చేశాము. ఇంకా ఒక్కొక్క ముగ్గు వేయటానికి నాకైతే ఒక థర్టీ మినిట్స్ అట్లా పట్టింది. ఒక అంటే నేను ఒక హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు వేయటానికి చాలా అంటే చాలా టైం పట్టింది. ఇంకా ఒక దాదాపు ఒక టూ అవర్స్ దాకా నేను ముగ్గులు వేస్తూనే ఉన్నా కంటిన్యూస్గా. నడుం బాగా నొప్పి వచ్చేస్తుంది. ఇంకా అందుకని మా యష్ని కలర్స్ అయితే వేయడానికి రమ్మన్నా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనల్ని అర్థం చేసుకునే వ్యక్తి అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అలాంటిది మనల్ని అర్థం చేసుకునే మన భర్త దొరికితే ఇంకా ఆ అమ్మాయికి ఉన్నంత హ్యాపీనెస్ ఇంకా ఎవరికీ ఉండదు. నిజమో కాదో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకా నా చేతులంతా బాగా నొప్పి వచ్చేసాయి. అయినా సరే పట్టు వదలని విక్రమార్కులాగా నేను ముగ్గులు వేస్తూనే ఉన్నాను. తర్వాత ముగ్గులు అయిపోయాక ఇంకా పైకి వెళ్ళిపోయి అయితే తలస్నానం చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. మా అత్తమ్మ అయితే కొత్త సంవత్సరం కదా, పూజ ఖచ్చితంగా చేయాల్సిందే అనింది. ఇంకా నేను కూడా పూజ చేసుకున్నాను, అంత మంచి జరగాలని కోరుకున్నాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం వచ్చేసి బిర్యానీ చికెన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా బాగా వచ్చింది. మా ఆయుష్ అయితే చాలా ఇష్టంగా తింటారు బిర్యానీ. నేనైతే బిర్యానీలోకి రైతా తింటాను. మా ఆయుష్ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అంటే తనకి ఇష్టం. వాళ్ళ మమ్మీ తనకి నచ్చినట్లే చేశారు. ఇంకా మేము ముగ్గురం అయితే ఫుడ్ అయితే తినేసాము. తినేసిన తర్వాత మా అత్తమ్మని మా యష్ని సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పమని చెప్పాను. వాళ్ళు కూడా హాయ్ చెప్పారు. ఇంకా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రీల్స్ అయితే చేసాము. బాగా ఎంజాయ్ చేసాము. అసలు ఈ సంవత్సరం ఎప్పుడు ఇంత ఎంజాయ్మెంట్ అసలు లేదు. ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తినేసి రీల్స్ కూడా చేసాము. అది వీడియో లాస్ట్లో పెడతాను, ఒకసారి చూసేసేయండి. ఇట్లా అయితే మేము న్యూ ఇయర్ని బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి న్యూ ఇయర్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి.